హాయ్ అండి, ఈరోజు పచ్చి దోసకాయ పచ్చడి చేసుకుందాము. ఇది నిల్వ పచ్చడి కాదు, పచ్చి దోసకాయతో ఆవపిండి పోసి ఫంక్షన్లలో చేస్తారు కదా, అలాంటిది కాదు. నార్మల్గా ఇది కూడా ఫంక్షన్లలో చాలా ఎక్కువగా చేస్తారు. దానికోసం నేను పల్లీలు, కొన్ని నువ్వులు, ధనియాలు, ఇంకా కొంచెం జీలకర్ర, మెంతులు వేయించుకున్నాను. వాటితో పాటుగా పచ్చిమిర్చి కూడా వేయించుకున్నాను. వీటితో పాటుగా ఒక నిమ్మకాయ సైజు చింతపండు. ఇప్పుడు పచ్చడి కోసం ఒక దోసకాయ తీసుకున్నాను. చూడండి, ఈ ఒక దోసకాయ. ఇప్పుడు దీన్ని పొట్టు తీసుకుని తీసుకున్నాను కదా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ లోపుగా చింతపండు నాన చూడండి, ఆ చట్నీ కోసం చింతపండు ఇంత మాత్రం సరిపోద్ది, ఒక నిమ్మకాయ సైజు. పీచులు తీసేసుకుని ఈ పొట్టు ఉంది కదా, దీన్ని తీసుకుని శుభ్రంగా కడిగి నానబెట్టుకుంటే సరిపోద్ది. ఈ పచ్చడి ఒక వారం కన్నా ఎక్కువ నిల్వ ఉండదు. అది కూడా తడి తగలకుండా చేస్తేనే వే ఒక వారం వరకు ఉంటుంది, ఎక్కువ రోజులైతే నిల్వ ఉండదండి. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడిగి పీచులు తీసి నానబెట్టేసుకుందాం. చూడండి, ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. మరీ కూరకు చేసినట్టు కాకుండా కొంచెం సన్నగా చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్నటువంటి పదార్థాలు మిక్సీ జార్లోకి తీసుకుందాం. ధనియాలు, మెంతులు, జీలకర్ర, పచ్చిమిర్చి, కొన్ని నువ్వులు, కొన్ని పల్లీలు, పల్లీలు కొంచెం, వాటితో పాటు వెల్లుల్లిపాయలు. పొట్టు తీసి వేసుకోవచ్చు, మీ ఇష్టం. పొట్టు తీయకుండా కూడా వేసుకోటువంటి చింతపండు మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఈ విధంగా మెత్తగా పట్టుకోవాలి పచ్చడిని. ఈ ఊర్లలో అయితే ఇట్లా మెత్తగా నూరుకున్న తర్వాత ఈ దోసకాయ ముక్కల్ని వేసుకుని కచ్చపచ్చగా దంచుకునే వాళ్ళము. ఇప్పుడైతే రోలు అది ఎక్కువ వాడట్లేదు కదా, వాడడం మర్చిపోయాం కాబట్టి ఇప్పుడు దీన్ని ఎక్కువ మిక్సీ తిప్పొద్దండి. మనం ఐస్ క్రీమ్ చేసినప్పుడు ఏ విధంగా తిప్పుతామో అట్లా ఇట్లా ఆన్ చే ఇట్లా ఆన్ చేసి ఆఫ్ చేయాలి, ఆఫ్ చేసి ఆన్ చేయాలి. ఇలా రెండు సార్లు చేస్తే సరిపోద్ది. కొంచెం కచ్చపచ్చగా అవుతాయి, లేదంటే మెత్తని పేస్ట్ అయ్యి పచ్చడి టేస్ట్ పోతుంది. ఇప్పుడు చూడండి, నేను తిప్పుతూ నేను ఎలా తిప్పానో సౌండ్లో ఇంకా అంతే అండి. కొంచెం అన్నీ మెదగలేదు, కొన్ని అయితే కిందికి వెళ్ళి కొంచెం ధనిగాయి. ఇంకొకసారి తిప్పుకో, ఒకసారి ఆన్ చేసి ఆఫ్ చేయండి. చూసారు కదా, ఒక రెండు సార్లు ఆన్ చేసి ఆఫ్ చేసి ఇంకా బౌల్లోకి తీసుకుందాం.
ముక్కలు ముక్కలుగా ఇలాగే ఉండాలి. ఇది ఒక గంట సేపు ఊరిన తర్వాత ఇంకా తినేసేయచ్చు. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్ట్ ఉంటుంది. ఇది కూడా పచ్చి ముక్కలు కదా, చాలా హెల్దీ అండి. ఇలా దోసకాయ చట్నీ చేసినప్పుడు మా అమ్మ అయితే నెయ్యి కాచిన ప్రతిసారి ఊర్లలో దోసకాయలు అయితే ఇంట్లోనే చాలా నిల్వ ఉండేటివి, తోటల్లో కాసేటివి కదా, చేలల్లో, కంది చేలల్లో, ఆముదం చేలల్లో వేసేవాళ్ళము. అప్పుడు చాలా కాయలు తెచ్చి తీగలతో సహా తెచ్చి ఇట్లా దర్వాజా అని ఉంటుంది అప్పట్లో, దూలము దూలం అని ఉంటుంది. దర్వాజా పక్కన కొంచెం కర్ర కూడా ఉంటుంది. కొంచెం దర్వాజా పక్కన వేలాడేసుకోవడానికి వెల్లుల్లి, ఉల్లిపాయలు, ఇలా దోసకాయలు అన్నీ వేలాడేసేవాళ్ళు. ఎన్ని నెలలైనా నిల్వ ఉండేటివి ఆ కూరగాయలు అయితే. ఇప్పుడైతే అలా ఉండట్లేదు, కానీ అప్పుడు చాలా ఉండేది. మా అమ్మ నెయ్యి కాసిన ప్రతిసారి వారానికి ఒకసారి వెన్న కాచేది. అప్పుడు ఖచ్చితంగా పచ్చి దోసకాయ పచ్చడి అయితే చేసేది. ఆ నెయ్యిలో తాలింపు చేస్తే సూపర్. మనం ఓన్లీ నువ్వులు లేదా పల్లీలు కూడా వేసుకోవచ్చు, కానీ మరీ నువ్వులు ఎక్కువైతే వేడవుతుంది అనేసి నేను పల్లీలు ఇంకా నువ్వులు కొద్దిగా నెయ్యి వేసుకున్నాము. మొత్తం నూనె మొత్తం నెయ్యి కాకుండా ఎక్కువ నెయ్యి ఉండదు కదా అప్పుడు, అంటే ఊర్లలో బర్రె బర్రెలు ఉండేటివి కాబట్టి బోలెడు నెయ్యి ఉండేది. కొద్దిగా అర స్పూన్ వరకు మాత్రమే నెయ్యి. ఈ నెయ్యితో ఇంగువ తాలింపు చేస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది. రోట్లోనే చేసుకుని పచ్చడి నెయ్యి వేసి తాలింపు చేస్తే ఆ టేస్టే వేరు. మా ఇంట్లో అయితే పచ్చి దోసకాయ పచ్చడి చాలా ఇష్టపడతారు. పచ్చి దోసకాయ కాదు, ఉడికించిన దోసకాయ కూడా బజ్జీ అంటాము, అది కూడా చాలా గింజలు వేసేసుకుంటున్నా, కరివేపాకు వేసుకుంటున్నాను. రోటి పచ్చళ్ళల్లో ఎండుమిర్చి ఇంకా కరివేపాకు, ఇంగువ ఈ మూడిటి వల్లనే ఎక్కువ టేస్ట్ వస్తుంది. పావు స్పూన్ వరకు ఇంగువ, కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి మిక్సీ పట్టేసి చాలా ఫాస్ట్గా అయిపోయింది. చూసారా, చిటికెలో చేసుకున్నటువంటి దోశ. మనం కావాలంటే మినపప్పు, పచ్చిశనగపప్పు కూడా వేసుకోవచ్చు. అవి నానిపోతే బాగుండదు కదా, అందుకోసమని ఇష్టపడే వాళ్ళు వేసుకోవచ్చండి. నేనైతే వేయను. ఈ తాలింపును ఈ విధంగానే ఉంచుకుని నేను తినేటప్పుడు కలగలుపుకుంటాను ఈ తాలింపును. పచ్చడి అయితే చక్కగా పులుపు ఉప్పు పట్టి కారం కూడా పట్టి ముక్కలకి చాలా టేస్టీ వస్తుంది తినే టైంకి. చూసారు కదండి ఎంత ఫాస్ట్గా అయిపోయిందో. చిటికలో చేసుకునేటువంటి దోసకాయ పచ్చడి అండి. పచ్చి దోసకాయ పచ్చడి సూపర్ టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చిటికలోనే చేసుకుంటారు కదా, అంతేకాదు పచ్చివే వేసాం కాబట్టి ఒంటికి కూడా చాలా మంచిది. ఏదైనా పచ్చి పదార్థం తిన్నప్పుడు మంచిదని చెప్తారు కదా, అందుకోసమని నేను చెప్తున్నాను. మీరు కూడా ఇంతకుముందు చేసుకునే ఉంటారు, అయినా సరే తెలియని వాళ్ళ కోసం తెలియజెప్పడానికి ఈ వీడియో చేశాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.